Welcome to K five T V. పాత్రికేయుల రక్షణ కోసం పోరాడుదాం. ప్రపంచ పాత్రికేయుల దినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేసి పాత్రికేయులకు శుభాకాంక్షలు తెలిపిన ఏపీడబ్ల్యూజే తాలూకా అధ్యక్షుడు సాలురంగడు. పత్తికొండ పట్టణంలో శుక్రవారం ప్రపంచ పాత్రికేయుల దినోత్సవం సందర్భంగా స్థానిక రీడింగ్ రూమ్ ఆవరణంలో ఏపీడబ్ల్యూజే తాలూకా అధ్యక్షుడు సాలురంగడు అధ్యక్షతన కేక్ కట్ చేసి పాత్రికేయులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఏపీడబ్ల్యూజే తాలూకా అధ్యక్షుడు మాట్లాడుతూ పాత్రికేయులు ప్రాణాలు పణంగా పెట్టి నిజాలను రాస్తున్న తరుణంలో ప్రాణాలు సైతం పోగొట్టుకుంటూ అసలు బాసిన ప్రతి ఒక్క పాత్రికేయునికి మా యొక్క కన్నీటి వందనాలు తెలుపుతూ పత్తికొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి పాత్రికేయులు ఎటువంటి సమస్యలు ఉన్నా వాటిని ఎదుర్కోవడానికి ఏపీడబ్ల్యూజే ఎల్లవేళలా కృషి చేస్తుందని, ఎవరికైనా ఏ సమస్య ఉన్నా తమ దృష్టికి వెంటనే తీసుకురావాలని, పాత్రికేయుల సమస్యలపై పోరాడడానికి ప్రతిక్షణం ముందుంటానని ఆయన తెలియజేశారు. అలాగే ప్రపంచ పాత్రికేయుల దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్క పాత్రికేయునికి శుభాకాంక్షలు తెలుపుతున్నామని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాత్రికేయులకు ఉన్న విలువలను దృష్టిలో ఉంచుకొని రాజకీయ పార్టీ నాయకులు కూడా పాత్రికేయులను వారి కష్టాలను గ్రహించాలని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జ్యోతి రంగన్న, సీమ రత్నం, ఎడిటర్ రామాంజనేయులు, ఆంధ్రప్రభ హనుమంతు, సూర్య మధు, మనం గిడ్డయ్య, పల్లె వెలుగు గోపాల్ శిక్షావళి, సాక్షి లక్ష్మీనారాయణ, న్యాయం రవిచంద్ర, రాజశేఖర్ ఉదయం, నూర్ వలి, సీమరత్నం నాగరాజు, గోపాలకృష్ణ, ఆంధ్రుడు Badri, K five T V news reporter Nageswararao తదితరులు పాత్రికేయులు పాల్గొన్నారు.
జర్నలిస్టులందరికీ సాయంకాల శుభాభివందనాలు. ఈరోజు పత్తికొండలోని పబ్లిక్ రీడింగ్ రూమ్ ఆవరణంలో మనం జర్నలిస్టుల మిత్రులందరూ కలిసి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరి సమక్షంలో ఈరోజు పత్రికా దినోత్సవాన్ని జరుపుకోవడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. పత్రికలు ప్ర ప్రజలకు ప్రభుత్వాలకు మధ్య వారధిగా పత్రికలు అయితేనేమి, ఎలక్ట్రానిక్ మీడియా అయితేనేమి చేస్తున్న సేవలు చాలా అజరామరమని.
కేక్ కట్ చేస్తున్నారు. జర్నలిస్టులు.
తర్వాత అనేక సమస్యల్ని పత్రికలతో పత్రికలతోన తర్వాత మీడియా రంగంలో పనిచేస్తున్న జర్నలిస్టులు ఎన్నో వ్యయ ప్రయాసాలు ఎదుర్కొని వెలుగులోకి తీసుకుని వస్తూ ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేయడంలో ఈరోజు జర్నలిస్టులు ప్రధాన భూమిక పాత్ర పోషిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. కాబట్టి ఈరోజు సందర్భంగా పత్రికా దినోత్సవాన్ని ఇక్కడ అందరూ జరుపుకో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ విషయం గురించి రెండు మాటలు ఎవరినో జర్నలిస్టు మిత్రులు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఫ్రెండ్స్, మరి ఈరోజు పత్రిక ప్రపంచ పత్రిక దినోత్సవం సందర్భంగా మరి ఇక్కడ హాజరైనటువంటి నాతోటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మరి మిత్రులందరికీ ప్రపంచ పత్రికా దినోత్సవం సందర్భంగా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు నిజంగా మనం పత్రికలో పనిచేస్తూ, ఒక మీడియాలో పనిచేస్తూ స్వేచ్ఛగా తిరుగుతున్నామంటే మరి గతంలో మరి పత్రిక కోసం ప్రత్యేకమైనటువంటి చట్టాలు తీసుకురావాలని చెప్పేసి ఆ రోజు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం మరి ఒకటి బై రెండు వంతు ఆర్టికల్ పంతొమ్మిది ప్రకారం పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో విండోహాక్ అనేటువంటి దేశంలో మరి వార్తా పత్రికలన్నీ కలిసి ఒక ప్రపంచ దినోత్సవంగా మనం కూడా మీడియాగా పెట్టుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో మరి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్రపంచ పత్రికా దినోత్సవం ఘనంగా వేడుక వేడుకలు జరుపుకొని మరి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా మరి మే మూడవ తేదీన పత్రికా దినోత్సవం అని చెప్పేసి మరి డేగా ఈరోజు గుర్తించ గుర్తించడమైనది. నిజంగా మరి ఆ రోజుల్లో ఆ రోజుల్లో మరి పెద్దలు ఈ విధంగా ప్రపంచ దినోత్సవం మూడవ తేదీ జరుపు మే మూడవ తేదీన జరుపుకోవాలని చెప్పేసి మరి ఆ రోజు ఏదైతే ప్రకటించారో మరి ఆయా తరుణంలోనే ఈరోజు మనమంతా కూడా మన పత్తికొండ నియోజకవర్గంలో మరి ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో మరి స్థానికంగా మనం కేక్ కట్ చేసి మరి మన ఆనందాన్ని కూడా మరి పాలుపంచుకున్నటువంటి సందర్భం నిజంగా చాలా ఆనందం అని చెప్పేసి నేను మరి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఇంకా ముందు ముందుగా మన ఏ పత్రిక మీడియా మరి కలిసికట్టుగా పనిచేస్తూ అనేకమైనటువంటి మనకు రావాల్సినటువంటి ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో మరి ప్రభుత్వాల నుంచి కూడా మనం రాబట్టుకునేటువంటివి చాలా ఉన్నాయి. మరి వాటి కోసం కూడా అందరూ కలిసి పనిచేద్దాం, అందరూ కలిసికట్టుగా ముందుకెళ్దామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మరి గతంలో కూడా అనేకమైనటువంటి పథకాల్లో మనము చేశాం, కానీ పడ మరి ఎలక్షన్స్ కూడా అని చెప్పేసి వాటి వీటి వల్ల మనకు రాలేకపోయినాయి. మరి నిజంగా ఈ ఎన్నికలు కూడా అయిపోయిన తర్వాత కూడా మన పని మనం చేస్తా మరి చేస్తూ మనకు రావాల్సినటువంటి ఏవైతే మనం అనుకున్నామో ఆ పథకాలను కూడా మనం సాధించే విధంగా మరి కలిసికట్టుగా ముందుకెళ్దామని చెప్పేసి ఈరోజు తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి నా తోటి మిత్రులందరికీ కూడా మరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you thank you.